Hi friends, welcome to Money Mantra 19. Money Mantra 19 ఛానల్కి స్వాగతం. ఈ ఛానల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ గురువుల అనుగ్రహంతో, విశ్వం యొక్క ఆశీర్వాదంతో ఐశ్వర్యవంతులవునుగాక. తదాస్తు. ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలు చేయడానికి సహకరించండి. ఇక్కడ చాలామంది డబ్బు సంపాదించడానికి కష్టపడుతున్నారు. మీరు కష్టపడుతున్నారా లేక సంపాదిస్తున్నారా? కష్టపడుతూ ఉన్నారు అంటే ఎప్పుడూ కష్టపడుతూనే ఉంటారు, డబ్బు సంపాదించలేరు. సంపాదిస్తున్నారు అంటే మీ దగ్గరకు డబ్బు రావటం చాలా కష్టంతో కూడుకున్న పని. ఇప్పుడు చెప్పండి, మీరేం చేస్తున్నారు? ఆలోచనలో పడ్డారు కదూ, మీరేం చేయాలనుకుంటున్నారు? ఇక నుండి డబ్బు సంపాదనకు మీరు ఏమీ చేయనక్కరలేదు. మీకు కావాల్సిన వాటిని ఎప్పటికీ అలా పొందనక్కరలేదు. ఎప్పుడైనా గమనించారా? మీరు బయటకు వెళ్ళారు. ఈరోజు లంచ్ టైంలో మాకు పలానా డిష్ కావాలని మీరు కోరుకుంటారు. ఇంటికి వస్తే మీ విస్తరలో మీరు కోరుకున్న డిష్ ఉంటుంది. ఎంతో సంతోషపడ్డారు. మీకు ఒక వస్తువు కావాలి, అది అక్కడ దొరకడం లేదు. మీ పుట్టినరోజు బహుమతుల్లో అది ఉంది. మీరెంత ఆనందపడ్డారు. ఇక్కడ వాటి గురించి మీరేం కష్టపడలేదే, కేవలం వాటిని ఊహించారు అంతే, అయిపోయింది. ఆ ఊహల్లోనే మీకు కావలసిన వాటిని పదే పదే సృష్టించుకున్నారు. Because you are the creator. ఇక మీకు కావలసిన వాటిని సృష్టించుకునే హక్కు కలిగి ఉన్నారు. ఇది ఎప్పుడైతే నమ్ముతారో ఇక డబ్బు సంపద సృష్టించుకోవటం మొదలు పెట్టండి. అది ఎలా ఉండాలి, ఎంత ఉండాలి, వాటితో మీరేం చేస్తారు, ప్రతిదీ ఊహిస్తూ సృష్టించుకోండి. ఎవడో మీ తలరాత రాయలేదు. మీ తలరాత ఉన్నతంగా వ్రాసుకోండి, ఊహించండి, సృష్టించండి, పొందండి, అనుభవించండి. మీరు ఎక్కడో ఏదో పోగొట్టుకుని ఎక్కడెక్కడో వెతుకుతున్నారు. ఒక వ్యక్తి దారిలో ఏదో పాడేసుకుని ఇంట్లో లాంతరుతో వెతుకుతున్నట్లు మీ జీవితం ఇలాగే తయారైంది. దేనికోసం వెతుకుతున్నారు అనే స్పష్టత కూడా లేకుండా మీ జీవితం అంధకారంలోకి తోసేయబడింది. ఇంకా ఎన్నాళ్ళు అలా ఎదురు చూస్తారు? ఇక చాలు. ఆ లాంతర్తో మీలో వెతకండి. మీ అంతరంగంలోని ఎన్నో మధుర స్మృతులు, భావాలు మరుగున పడి ఉన్నాయి. ఇప్పటి వరకు వాటిని పక్కన పారేసుకుంటూ వెళ్తున్నారు. అవన్నీ మీకు ఆనందాన్ని, ఐశ్వర్యాన్ని సైతం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాయి. ఒక్కొక్కటిగా బయటకు తీయండి. కనిపించేది స్పష్టంగా చూడండి.
ఒక మౌనిలా, యోగిలా వాటితో మమేకమైపోండి. అవి మీతో కలిసి అనుభవిస్తున్న వేళ మీరే ఒక విజేత. మీరే ప్రపంచంలో అత్యున్నతమైన వ్యక్తిగా చూడబడతారు. ఇప్పటి వరకు ఎక్కడ పారేసుకున్నారో అనుకున్న సంపద దొరుకుతుంది. దొరికిన మరుక్షణం దాన్ని పొందడానికి మీరు చేసే ప్రయత్నం ఒక అన్వేషణలా ఉండాలి. తవ్వి తీయండి. అన్వేషణతో మీరేదైనా పొందవచ్చు. అన్వేషణతో పరితాపం పొందండి. పరితాపం అనేది మీకు డబ్బు సంపాదించకూడదు. అప్పుడే అది పొందే యోగ్యత కలిగి ఉంటారు. విశ్వం ముందు మీ పాత్ర ఉంచి అడగండి. అది ఎంత పెద్దదైతే అంత మీరు పొందగలుగుతారు. విశ్వంలోని అనంతమైన సంపదను చేజిక్కించుకోవటానికి మీరు అర్హులుగా మారండి. బయట విషయాలు కట్టిపెట్టి అంతరంగిక సంపదతో మమేకమైపోండి. ఒక వస్తువు కొనడానికి ఎలాంటి ముహూర్తాలు చూస్తారు? అష్టమి, అమావాస్య ఇలాంటివి ఎన్నో చూస్తారు. అలాగే ఒక పని చేయటానికి కారణం కూడా జీవితంలో అలవాటైపోయింది. నేను వెళ్దామనుకున్నాను, కానీ వర్షం పడుతుంది, ఎండ ఎక్కువగా ఉంది, కొద్దిసేపు అయ్యాక వెళ్తాను, అంత దూరం ఎలా వెళ్ళాలి, రాత్రి అయిపోయింది, ఉదయం వెళ్తాను, ఇలా ఎన్నెన్నో కారణాలు కావచ్చు. వీటి వల్ల మీ అభివృద్ధిని మీరు తెంచుకుంటున్నారు. వస్తువులు కొనడం, సంపదను ఆహ్వానించడం. సంపద ఎప్పుడైనా ఏ రూపంలోనైనా రావచ్చు. దానికి అడ్డుకట్ట వేయండి. మీ పిచ్చి నమ్మకాలను తీసిపెట్టండి. ఎండ ఎక్కువగా లేదా వర్షం పడుతుందని పండ్లు అమ్మేవాడు ఇంట్లో పడుకున్నాడా? అదే ఎండలో వర్షంలో వ్యాపారం చేస్తున్నారా లేదా? వారికి అభ్యంతరాలు లేవు. ఎందుకు అమావాస్య అష్టమి తిథుల్లో షాపులు మూసేశారా? అలా అయితే మీ దగ్గరలోని కిరాణా కొట్టు మూసివేయాలి. పరిస్థితి ఏమిటి? అర్జెంటుగా డబ్బు అవసరమైంది. ఒక వ్యక్తి ఇస్తానన్నాడు. విపరీతంగా వర్షం పడుతుంది. మీరేమైనా ఆగుతారా? దూరం ఎక్కువ అని రేపు చూద్దామని అంటారా? అంటే మీరు బద్ధకాన్ని మరలా నిర్వీర్యం చేస్తుంది. డబ్బు సంపాదనే లక్ష్యంగా పెట్టుకున్న వారికి ఇవన్నీ వారికి వర్తించవు. నిరంతరం వాటిపై దృష్టి పెట్టి ఎలాంటి సెంటిమెంట్స్ లేకుండా కార్మికులుగా ఉన్నప్పుడే మీరు ఏదైనా సాధించగలరు. మనమంతా విశ్వంతో అనుసంధానమై ఉన్నాము. మనకు ఎలాంటి ముహూర్తాలు, ఇంకా ఏమైనా అడ్డంకులు మనపై పనిచేయవు. నేను నిరంతరం డబ్బుపరమైన ఆలోచనలు కలిగి ఉంటాను. డబ్బులు ఆనందాన్ని నిరంతరం అనుభవిస్తున్నాను. ఇది ఎంతవరకు సరైనదో ఆలోచించారా? మీరు ఎంతవరకు దీనికి కట్టుబడి ఉన్నారు? నిజంగా ఆత్మసాక్షులుగా గుండెలపై చేయి వేసుకుని మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. డబ్బు, సంపద ఒక జీవం. మీ జీవితంలో ఈ రెండు ఒక భాగమైనప్పుడే పై వాక్యాలు మీరు చెప్పేది వర్తిస్తుంది. మీరు ఏం చేస్తున్నా మీ అంతరంగంలో ఒక తుమ్మెద జూంకారం నిరంతరం వీటికి సంబంధించిన కొనసాగినప్పుడు అది సాధ్యమవుతుంది.
పిల్లవాడి చిన్న కదలికకు తల్లి అంత నిద్రలో ఉన్నా సరే తన పొత్తిళ్లలో ఒదిగిపోతూ దగ్గరకు తీసుకుంటుంది. అలా నిరంతరం మీకు తెలియని ఒక స్థానాన్ని తీయగా డబ్బులు పొందినప్పుడే మీకు దానికి సంబంధించిన స్పర్శజ్ఞానం తెలుస్తుంది. మీకు తెలియకుండానే ప్రతి క్షణం ఈ చర్య డబ్బు సంపదతో అల్లికిపోయినప్పుడే మీరు పై వాక్యాలను పొందుతున్నారని తెలుస్తుంది. నిరంతరంగా సంపదపరమైన ఆలోచనలే మీ యొక్క జీవితానికి అద్భుతమైన పెట్టుబడి అనే విషయాన్ని మరువకండి. ప్రతి క్షణం మనసులో కలిగే భావాలను మీరు గమనిస్తూ వాటికి ప్రశ్నలు, సమాధానాలు మీకు మీరు ఇచ్చుకోవటమే. మీరు వీటన్నిటితో సంబంధం ఏర్పరచుకోవటం బాహ్య ప్రపంచపు మాటలు కట్టిపెట్టినప్పుడు మాత్రమే సాధ్యమవుతుంది. ఎప్పుడైతే మీరు మీ అన్న విశ్వంతో కనెక్ట్ అవుతారో మీకు అసాధ్యమైనది లేదు. కొన్ని రోజుల తర్వాత మీ అంతర్దృష్టి మీతో మాట్లాడుతుంది. ఆ తర్వాత మీకు తెలియని శబ్దం ఆవరిస్తుంది. ఎవరు మాట్లాడినా చిరాకేస్తుంది. ఒంటరిగా ఉండాలనే భావనతో మీకు కావలసిన వాటిని కేవలం మీరు ఊహించినంత మాత్రాన పొందగలరు. ఇది కేవలం మీరు గమనించినప్పుడు మాత్రమే అర్థమవుతుంది. ఇది ఎవరితో పంచుకోవాలో, ఎలా మాట్లాడాలో అనే విషయం మీకు అనుభూతి కాదు. ఎందుకంటే ఇది వివరించినా ఎవరికీ అర్థం కాదు. అదే మీకు విశ్వానికి అనుసంధాన ప్రక్రియ మాత్రమే. మీలో మీరు రక్షించండి, అన్నీ చూడగలుగుతారు. రామకృష్ణ పరమహంస చెప్పారు, ఇలాంటి అనుభూతి మీకు మాత్రమే వస్తుంది అని. ఇద్దరు వ్యక్తుల మనస్తత్వాలు ఎంత ప్రయత్నించినా భిన్నంగానే ఉంటాయి. వారి కుటుంబ సభ్యులైనా సరే అలాగే ఉంటాయి. చేతన, సుప్త చేతన మనసులు కూడా కలిగి భిన్నంగానే ఉంటుంది అనేది సహజం. కానీ ఇక్కడ ఈ రెండింటినీ ఒకటి చేసే కానీ మీరు కోరుకున్న తలుపులు తెరవబడవు. ఉదాహరణకు మీరు కోటి రూపాయలు కావాలని మీకు చేతన కోరినప్పుడు ఎలా వస్తాయి అనే ప్రశ్న సుప్త చేతన మనసు వెలువడుతుంది. ప్రతిసారి ఈ సబ్కాన్షియస్ విధించడం జరుగుతుంది. ఒక గొప్పమైన పని మొదలు పెడదామనుకున్నప్పుడు నీతో ఎలా అవుతుంది అనే ప్రశ్న వేయటం జరుగుతుంది. ఇలా ఎప్పుడు మళ్ళీ మళ్ళీ గందరగోళంలో పడేస్తుంది. ఇప్పుడు ఎలా ప్రతీక్షణం మీకు తెలియకుండానే మిమ్మల్ని వ్యతిరేక దూరంలో ప్రశ్నిస్తుంది. ఇక నుండి ప్రతి కోరికను మీరు స్పష్టంగా తీరుతుందనే నమ్మకంతో సుప్త చేతన మనసుతో ధృవీకరించండి. అది ముందు మెల్లగా అది నిజమని నమ్ముతుంది. అదే నిజమని యూనివర్స్ ద్వారా మీకు ఇవ్వడం మొదలు పెడుతుంది. ఖచ్చితంగా మీరు ధ్యానం ఇచ్చినప్పుడే అది సాధ్యమవుతుంది.
విశ్వాన్ని శాసించే ముందు అమ్మా నాన్న మీలో నిద్రాణంగా ఉన్న ఆత్మను మేల్కొన్నప్పుడే ముందుగా అలవాటు చేసుకోండి. మిమ్మల్ని ముందుగా మీరు నమ్మాలి. మీ అంతర్దృష్టి నమ్మాలి. అంటే మీలోనే అంతర్లీనంగా ముడిపడిన భావాన్ని బయటకు తీయండి. వాటి గురించి ఆలోచించండి. ఎవరికి చెప్పినా మీ మాటలు అర్థం కావు. అవి మీ తల్లి అయినా తండ్రైనా. వాటిలో మీ జీవితానికి పనికిరానివి అన్నీ వదిలేయడం నేర్చుకోండి. మీరు వదిలేయడం నేర్చుకున్న క్షణం నుండే కొత్తగా మీలో ఏదో తెలియని శక్తి మొదలవుతుంది. కొత్త వాటిని సేకరించడం మొదలు పెడతారు. ఆ కొత్త వాటితో వీలైనంత సంతోషం, డబ్బు సంపాదన మాత్రమే స్వీకరించేటట్టుగా అలవాటు చేసుకోండి. ఎప్పుడైతే మీ అంతరంగం వాటిని సేకరించడం మొదలవుతుందో మీరు ఊహించిన వాటిని అలవాటు పడి వాటిని ఆకర్షించడం మొదలవుతుంది. కొందరి జీవితంలో కొందరు వ్యక్తులు ఎప్పుడూ ఉంటారు. వారితో వీరికి పని ఉండదు, కానీ వదులుకోరు. ఇద్దరి విషయంలో ఏ విషయం కూడా ఒకేలాంటి భావన ఉండదు. పనికిరాని విషయాలు తప్ప ఇలాంటి వారితో మనం సమయం వృధా తప్ప ఇంకేమీ ఉండదు. మీరు మీ జీవితానికి మాత్రమే సమయాన్ని కేటాయించండి. గతంలో చెప్పుకున్నామే, పనికిరాని వాటిని దూరంగా పెట్టి అవసరమైన వాటిని దగ్గరగా చేసుకోండి. భవిష్యత్తు దెబ్బతినడం జరుగుతుంది. అనవసరమైన విషయాల మీద శ్రద్ధ చూపించకండి. ఇలా మీకున్న ప్రేమలో సెంటిమెంటల్గా మెల్లగా దూరంగా ఉండటం అలవాటు చేసుకున్నప్పుడే మీరు అనుకున్నది సాధిస్తారు. మొహమాటానికి అలవాటు పడ్డారంటే మీ అభివృద్ధి ఆగిపోతుంది. ఇది చదవడానికి కొద్దిగా ఘాటుగా ఉండవచ్చు, కానీ ఇది నిజం. మీరు మీ లక్ష్యాన్ని సాధించాలనుకున్నప్పుడు దేనిపై మోహం ఉండకూడదు. హిట్లర్ చెప్పిన సత్యం ఇది. హిట్లర్ మామూలు వ్యక్తి కాదు. భారతదేశ యుద్ధ తంత్ర విద్య నేర్చుకున్నవాడు. అంతటి వాడు చిన్న తరగతులను దేశ అధ్యక్షుడిగా ఎన్నుకోబడ్డాడు. మీ లక్ష్యం వైపు దూసుకుపోండి. ఇలా మీరు పాటించగలిగితే విశ్వంలోని అన్ని సంపదను ఆకర్షించే మ్యాగ్నెట్లా తయారవుతారు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి thank you universe అని కామెంట్ చేయండి.